దీపోత్సవానికి విచ్చేసిన మహిళలందరికీ అభినందనలు.
పంతులు, అది పంతులు ముట్టేమని ఫస్ట్. పంతులు ముట్టేమని. పంతులు
పంతులు గారు
ఎందుకంటే మధ్యలో ఇవన్నీ
దీపోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించాలని కోరుకుంటున్నాము.
కొద్దిలో దూరం అమ్మ ఆంజనేయ లైవ్ తీసుకుని వస్తా.
పంతులు గారు దీపాన్ని వెలిగించిన తర్వాత ఒకరి తర్వాత ఒకరు అందరూ ఒకేసారి కాకుండా కాస్త తొక్కిసలాట లేకుండా చేయండి.
ఏమైనా మాట్లాడతారా అమ్మా? ఏమైనా మాట్లాడితే మాట్లాడు. అది ఒక చేతిలో పట్టుకోండి. మాట్లాడతారా? ఎవరైనా మాట్లాడతారా అమ్మా?
పంతులు గారు వచ్చి
సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. ఓం వామదేవాయ నమో, జ్యేష్ఠాయ నమో, శ్రేష్ఠాయ నమో, రుద్రాయ నమః, కాలాయ నమః, కలవికరణాయ నమః, బలవికరణాయ నమః, బలప్రమదనాయ నమః, సర్వభూతదమనాయ మనోన్మనాయ నమః. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. కొద్దిగా జరగండి. ఈశానః సర్వ విద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
అగరబత్తి క్యాండిల్తో కాకుండా అగరబత్తితో వెలిగించండి.
ఇవి మనం వాడద్దు, ఇవి ఏసు బిడ్డలు వాడతారు, ఇవి మనం వాడద్దు.
ఒక్కో ఆడపడుచులు ఒక్కొక్కటి మాత్రమే వెలిగించండి. చాలా మంది మహిళలు వచ్చారు, ఒక్కొక్కరు ఒక్కొక్కటి మాత్రమే వెలిగించండి. ఆ తర్వాత ఇంకేమైనా దీపాలు మిగిలి ఉంటే అప్పుడు చూద్దాం.
అనండి, అనండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ అనండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, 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 నమ. ఏ భయ్ అంటలేరేందమ్మా?
రాని వాళ్ళు
అనండి. నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ. ఒకళ్ళు ఒకటి వెలిగించేసి ఇటు వచ్చేసేయండి, వెలిగించేసి ఇటు వచ్చేసేయండి. మిగతా వాళ్ళకు ఛాన్స్ రావాలమ్మా. అమ్మా ఒకళ్ళొకటి, మిగతా వాళ్ళకి ఛాన్స్ రావాలి. పాపం అందరికి కూడా అవకాశం ఇవ్వాలి. పిల్లలు పక్కకు ఉండాలి, పిల్లలు ఒకటి వెలిగించి పక్కకు వెళ్ళిపోవాలి. అందరికి కూడా ఒక అవకాశం ఇవ్వాలి, అందరూ కూడా పాల్గొనాలి. ఒక్కళ్ళు ఒకటి ముట్టిస్తే సరిపోతుంది. అందరికి అవకాశం ఇవ్వండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, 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 నమ శివాయ, ఓం నమ శివాయ. అమ్మ అంటున్నారా, ముచ్చట పెడుతున్నారా? నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ.
ఏ చిన్నోళ్ళు మీరు పక్క జరుగురియా.
ఎల్లమ్మ గుడి కాడికి వినిపిస్తలేదట. నమ శివాయ, ఓం నమ శివాయ,
నమ శివాయ, నమ శివాయ,
నమ శివాయ, ఓం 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 నమ శివాయ. అమ్మ అందరికి ప్రసాదం పెడతాం, ఒక గట్టి అనండి. అందరికి ప్రసాదం వస్తుంది వెలిగించిన తర్వాత. నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ.
నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ ఓం నమ శివాయ.
ఫోటోలు తర్వాత దిగండి అమ్మా. ఈడ భక్తి లేదు, ఈడ భక్తి లేదమ్మా. మీరేమన్నా అనుకోండి, భక్తి లేదు ఈడ, ఆర్భాటం అంతే. అరే ఓ నమశివాయ స్మరణ చేసుకుంటే ఏంటంటే ఎవరు స్మరణ చేస్తలేరు. నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ ఓం నమ శివాయ. నమ శివాయ ఓం నమ శివాయ.
నమ శివాయ ఓం నమ శివాయ.
భజన ఎవరు చేస్తున్నారు అంటే ఆడ బస్ స్టాండ్ కాడ గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళు చేస్తున్నారు అన్నట్టు వినిపించాలి. నమ శివాయ ఓం నమ శివాయ.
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 ఏ పాప ఫోటోల తర్వాత పక్కకు జరుగు. నమ శివాయ ఓం నమ శివాయ.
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 నమ శివాయ.